Hello friends, welcome back to our channel. గుజరాత్లోని దాహోద్లో ప్రభుత్వం రోడ్డు విస్తరణ పనులు చేపట్టింది. స్మార్ట్ సిటీలో భాగంగా దాహోద్ పట్టణంలోని మసీదు, దర్గాలతో సహా 4 పురాతన ఆలయాలను కూల్చివేసింది ప్రభుత్వం. ఈ తెల్లవారుజామున 4:30 ప్రఖ్యాత నగీనా మసీదులోని కొంత భాగాన్ని కూల్చివేశారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. మసీదు కూల్చివేతను నిరసిస్తూ ఓ వర్గం వారు గుజరాత్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే మసీదుకు సంబంధించిన భూమి రికార్డు పత్రాలను సమర్పించడంలో ట్రస్ట్ విఫలమైంది. దాంతో స్మార్ట్ సిటీ రహదారి విస్తరణ ప్రాజెక్టు కింద అధికారులు కూల్చివేశారు. మసీదు కూల్చివేత జరిగిన కొన్ని గంటల తర్వాత 4 దేవాలయాలు, మరో 3 దర్గాలను కూడా అధికారులు కూల్చివేశారు. మసీదు దేవాలయాల కూల్చివేతలో భాగంగా రెండంచెల భద్రతను ఏర్పాటు చేశారు. దాదాపు 450 మంది పోలీసులను మోహరించారు. అంతేకాదు, ఆ ప్రాంతంలో పోలీసులు కవాతు నిర్వహించారు. దాంతో శాంతియుత వాతావరణంలో కూల్చివేతలు కొనసాగాయి. మసీదుకు సంబంధించిన భూ రికార్డులను పరిశీలించేందుకు ట్రస్ట్ శుక్రవారం వరకు సమయం కోరింది. అయితే మసీదు ట్రస్ట్ ఎలాంటి అసలైన రికార్డులు చూపించలేదని జిల్లా అధికారులు తెలిపారు. దాంతో స్థలాన్ని ఖాళీ చేయాలని మసీదు ట్రస్ట్ను కోరడంతో వారు దానికి అంగీకరించారన్నారు. గుజరాత్ మున్సిపాలిటీల చట్టం కింద ఆక్రమణకు పాల్పడినట్లు ఆరోపిస్తూ సమీపంలోని దుకాణాలకు ముందుగానే నోటీసులు జారీ చేశారు స్థానిక అధికారులు. అయితే వాటిపై కొందరు హైకోర్టుకు వెళ్లారు. భవిష్యత్తు తరాల కోసం రోడ్డు విస్తరణ ఎంతో కీలకమని న్యాయస్థానం తీర్పు ఇవ్వడంతో దుకాణాలు, కొన్ని ఇళ్లను కూల్చేశారు. హైకోర్టు ఆదేశాలతో స్థానిక అధికారులకు తాము సహకరించి తమ వస్తువులను శుక్రవారం మధ్యాహ్నంలోపు తొలగించామని మసీదు ట్రస్ట్ సభ్యులు తెలిపారు. ఇదిలా ఉంటే మసీదులో లౌడ్ స్పీకర్లను నిషేధించాలన్న అభ్యర్థనపై గుజరాత్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మసీదుల్లో అజాన్ కోసం లౌడ్ స్పీకర్లను ఉపయోగించడం వల్ల శబ్ద కాలుష్యం రాదన్నారు. లౌడ్ స్పీకర్ల వినియోగంపై నిషేధం కోరుతూ బజరంగ్ దళ్ నాయకుడు శక్తి సిన్హ జాలా దాఖలు చేసిన హైకోర్టు తోసిపుచ్చింది. ఈ పిటిషన్ పూర్తిగా అబద్ధమని కోర్టు అభిప్రాయపడింది. మసీదులో అజాన్ 10 నిమిషాల పాటు ఉంటుందని, మానవ గొంతు ద్వారా వచ్చే ఈ శబ్దం కాలుష్యానికి కారణమవడానికి ఆస్కారమే లేదని కోర్టు పేర్కొంది. శబ్ద కాలుష్యానికి కారణమవుతుందని రుజువు చేసే డేటా ఏదైనా అందుబాటులో ఉందా అని కోర్టు ప్రశ్నించింది. గుజరాత్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సునీత అగర్వాల్, జస్టిస్ అనిరుద్ధ పీమైతో కూడిన డివిజన్ బెంచ్ ఈ పిటిషన్ విచారించింది. విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఆలయంలో ఉదయం హారతి 3 గంటలకు డోలు వాయిద్యాలతో ప్రారంభమవుతుందని, దీనివల్ల ఎవరికీ ఎలాంటి శబ్దం రాదా అని ప్రశ్నించింది. గుడి ఆవరణలో మాత్రమే గంటలు డోలు వాయిద్యాల శబ్దం వినపడుతుందని మీరు చెప్పగలరా? ఇది ఆలయం వెలుపల వినిపించదా అని పిటిషనర్ తరపు న్యాయవాదిని విచారణ సందర్భంగా కోర్టు ప్రశ్నించింది. ఇలాంటి పిటిషన్ను తాము విచారించబోమని ధర్మాసనం పేర్కొంది. అజాన్ అనేది సంవత్సరాలుగా కొనసాగుతున్న నమ్మకం, సంప్రదాయం అని చెప్పింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.